ఇదైతే అరటి తోట అండి. రేట్లు అయితే లేవు, అలాగే చెట్లలోనే మాగిపోయి అలాగే కింద అయితే పడిపోతున్నాయి. అంటికాయలు రేట్లు లేనందువలన తోట అయితే కష్టపడి అయితే చేశారు, కానీ రేట్లు అయితే లేదండి. ఇవైతే టెంకాయ చెట్లు మేము చిన్నప్పుడు నాటాము. చూడండి ఎంత పెద్దవి అయితే అవుతా ఉన్నాయి. సూర్య భగవానుడు వచ్చాడు అప్పుడే. పల్లెటూరులో అప్పుడే మంచులు అయితే స్టార్ట్ అయిపోయాయి. మంచులు ఎంత బాగున్నాయో. అంటి తోట అంతా అలాగే ఉండిపోయింది. రేట్లు లేనందువల్ల కష్టపడి చేసిన పంట కూడా చేయకైతే రాలేదు. చూడండి రామచిలుక అయితే పైన కూర్చొని ఎంత బాగా సౌండ్ చేస్తూ ఉందో. పల్లెటూరులో సౌండ్లన్నీ చాలా బాగుంటాయి, పక్షులు బాగుంటాయి. పొద్దున్నే వచ్చేస్తాయి సౌండ్ చేయడానికి. హాయ్ రామచిలుక. ఇవైతే ముడుచుకునే ఆకులండి. మనం అంటుకునేపటికి ఎంత బాగా ఆకులన్నీ ముడుచుకునేస్తాయి చూడండి. అది ఫ్లవర్ వచ్చి పింక్ కలర్లో ఉంటుంది. ఆకులన్నీ ముడుచుకునేస్తాయి చూడండి. దేవుడి కోసేకైతే గొర్రెపిల్ల అయితే తెచ్చారండి. చూడండి బాగా దానికి మేత పెట్టినారు, తినుకోని ఉంది. మమ్మీ దగ్గరికి వెళ్ళండి, ఎందుకు అట్లా అరుస్తా ఉండారా? వాళ్ళు మమ్మీ దగ్గర వదిలేతు పాపం కదా, వాటికి ఆకలేస్తుంది కదా.
టెంకాయ కొట్టప్ప.
కాయ నిలిపోతే ఎవరికి
ఉందిలే.
కత్తి రాలేదు.
మూడు ఉండాయా?
కత్తి కత్తి ఒకటి కావాలా, మురుకుచ్చి ఒకటి కావాలా?
సరేలే, సరే సరే.
అయ్యో దేవుడు
ఏ అట్లా సాంబ్రాణి
అయ్యి అగ్గిపెట్టి బాక్స్ బాక్స్ తీసుకొచ్చి.
చిన్న ఇట్లా.
ಬಾಬಾಯಿಗೆ ಬೆಳಿಗ್ಗೆಯಿಂದ ಎಲ್ಲಿ ಕೆಲಸ ಇಲ್ವಾ? ಬರ್ತಾರೆ ಇರು ಡ್ಯಾಡಿ, ಸುಮ್ಮನೆ ಇದ್ರೇನು?
సరే, అట్లయితే
గడి కర్పూరం మారేలే ఎంత గాలి వచ్చింది.
ಹಾಂ, ನಿಮ್ಮಪ್ಪ ಹೇಳಿದ್ದದೇ.
అవే ఆ బిల్లు కర్పూరం పట్టుకుంటే
మళ్ళీ బిడ్డ కాదు, బిడ్డ కోసి అక్కడ పెట్టు, కొండ దగ్గర పెట్టు, పెరుక్కుని పెట్టు. ఇదో తీసుకో సాంబ్రాణి. సాంబ్రాణి నేను తీసుకో సాంబ్రాణి. రామా.
అప్పుడే చెప్పలే మంజు.
పెట్టమ్మా, ఏం పెట్టు.